అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ల్యాండ్ అయితే మొత్తం చిప్స్ అన్ని రోడ్లు అయితే ఫామ్ చేసి మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉన్నటువంటి ల్యాండ్ అయితే సేల్ చేస్తున్నారు. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది ఎంట్రన్స్ గేట్ అండి. చుట్టూ సెక్యూరిటీగా పిల్లర్స్ అయితే పాతున్నాయి, మీరు చూస్తున్నారు కదా. రోడ్లన్నీ కూడా ఫామ్ చేశారండి. ఈ ల్యాండ్ చాలా అతి తక్కువ కాస్ట్కే సేల్కి అయితే ఉంది. ఈ వెడల్పు వచ్చేసి ముప్పై ఉన్నాయి, నలభై ఉన్నాయి. మనకి నచ్చిన విధంగా మనం అయితే కొనుగోలు చేయొచ్చు. ముప్పై అడుగులు వెడల్పు ఉంది, నలభై అడుగులు కూడా ఉంది. మొత్తం నూట యాభై గజాల నుంచి స్టార్టింగ్ అండి. నూట యాభై గజాల నుంచి మీకు ఎంత కావాలంటే అంత, రెండు వందలు కానీ, మూడు వందలు కానీ, ఐదు వందల గజాలు కానీ, ఇలా ఎన్ని గజాలైనా సరే ఇస్తారు. కొత్తగా వేసినటువంటి వెంచర్ ఇది. చుట్టూ చూస్తున్నారు మీరు. ఇక్కడ స్టోన్స్ అయితే పాతున్నాయండి. రోడ్లు వచ్చేసి తూర్పు పడమర రెండు వైపులా కూడా ఫ్లాట్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఈ దగ్గరలోనే నియర్గా అయితే ఒక రేకుల షెడ్ అయితే ఉంది. ఇక్కడ బిల్డింగ్ కూడా కనిపిస్తుంది మీకు. అతి తక్కువ కాస్ట్ అండి. ఒక గజం వచ్చేసి ఐదు వేల మూడు వందలు మాత్రమే. ఒక గజం ఐదు వేల మూడు వందలు. లొకేషన్ వచ్చి ఆగిరిపల్లి. ఆగిరిపల్లి నుంచి మెయిన్ రోడ్ నుంచి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే సేలుకుంది. ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ, చాలా తక్కువ కాస్ట్లో సేల్ చేస్తున్నారు. వంద గజాలు కొనాలంటే ఐదు లక్షల ముప్పై వేలు అవుతుంది. నూట యాభై గజాలు, రెండు వందల గజాలు అలా బిట్లు అయితే డివైడ్ చేసి ఉన్నాయి. వెడల్పు అయితే ముప్పై వరకు ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ, మిస్ చేసుకోవద్దు.